మాది.
ఎట్లా మీ ఏరియాలో ఎలక్షన్ ఉంది ఇప్పుడు, ఓలని గెలిపిద్దాం అనుకుంటారు, ఓలని గెలిపిస్తే మంచిగా ఉంటుందని?
నవీన్ అన్నని గెలిపిద్దాం అనుకుంటున్నాం. ఇది 15 ఏళ్ళు అవుతుంది చెట్టు లేచి, ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వచ్చినా తీయలేదు. అన్నని గెలిపించుకొని తీపించుకుందాం అనుకుంటున్నాం మేము. నాకు తెలిసిన వాటికి మాట్లాడినాం అంతే.
అయితే Naveen yadav అయితే గెలిపించుకుంటా అంటారు.
అవును. లోచన.
ఇక్కడే స్థానికులేనా?
ఇక్కడనే మాది.
ఎట్లా మీ ఏరియాలో ఎలక్షన్ ఉంది ఇప్పుడు, ఓలని గెలిపిద్దాం అనుకుంటారు, ఓలని గెలిపిస్తే మంచిగా ఉంటుందని?
నవీన్ అన్నని గెలిపిద్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ 3 ఏళ్ళు ఆయన వాళ్ళే పరిపాలిస్తారు కదా, అందుకనే ఆయనను గెలిపిస్తే ఆయనతో మా పనులు చేయించుకోవాలని ఉంది.
అవు.
ఆయనకు చిన్నప్పటి నుంచి మాకు తెలుసు కాబట్టి మా ఆయన ఎప్పటికీ ఆయన అభిమాని.
అవునా? ఎందుకమ్మా, ఎందుకు అట్లా అభిమానం?
అంటే చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే చేసిండు మా ఆయన, అందుకని ఆయనతోని చిన్నప్పటి నుంచి అభిమానం. వాళ్ళ
మీరు చిన్నప్పటి నుంచి చూసిర్రు కదా Naveen yadav, ఎట్లా వ్యక్తి, ఎట్లుంటుండే మనిషి?
మంచోడు, చాలా బాగా మంచోడు. కాకపోతే నవీన్ అన్నకు ఒకటే విజ్ఞప్తి, ఈసారి ఆయన గెలిస్తే మాకేం చేయకున్నా సరే ఇగో ఈ చెట్టు ఒకటి ఉంది కదా, ఇది తీపిస్తారని అది కోరుకుంటున్నాం.
ఆహా. ఆశ.
ఆయన గెలిపించుకొని తీపించుకుందాం అనుకుంటున్నాం. 20 ఏళ్ళు, ఇప్పుడు 20 ఏళ్ళు అవుతుంది నా పెళ్ళి, 27 ఏళ్ళు అవుతుంది. ఇది 15 ఏళ్ళు అవుతుంది చెట్టు లేచి, ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వచ్చినా తీయలేదు. అన్నను గెలిపించుకొని తీపించుకుందాం అనుకుంటున్నాం మేము.
మన నమ్మకం ఉందమ్మా గెలిస్తే చేస్తారని?
ఖచ్చితంగా ఉంది. ఆయన అయితే గెలుస్తాడు, చెట్టు తీస్తాడో తీయడో కానీ ఆయన అయితే ఖచ్చితంగా గెలుస్తాడు.
గెలిపించుకోవాలనుకుంటారు ఎట్లయినా. ఎందుకంటే సునీతమ్మ ఆమె ఉంది, ఆమెకు సానుభూతి ఓట్లు పడతాయి ఆమె.
వాళ్ళ గురించి నేను ఏం చెప్పను, వద్దు బాగుంది. నాకు తెలిసిన వాటికి మాట్లాడినాను అంతే.
అయితే Naveen yadav అయితే గెలిపించుకుంటా అంటారు.
అవును.
నా పేరు జయలక్ష్మి.
సో ఇప్పుడు మీ దగ్గర ఎలక్షన్ ఉన్నాయమ్మా, ఓలని గెలిపెట్టుకుందాం అనుకుంటారు, ఎందుకమ్మా?
నవీన్ అన్నకే గెలిపిస్తాం. ఎందుక మాకు ఇల్లులు ఇస్తామన్నాడు, రోడ్లు అన్నీ మంచిగా చేస్తాడు, చేస్తాను అన్నాడు, మంచిగా బాగా చేస్తాను అన్నాడు, ఇల్లు డబల్ బెడ్రూమ్ ఇల్లు రాస్తామన్నాడు.
చేస్తుండా చేస్తా అన్నాడు.
నవీన్ అన్నకే ఓటేస్తాం మేము.
ఎందుకు BRS అమ్మా, మాగంటి సునీతమ్మకి, మాగంటి వాళ్ళకి?
మాకు ఎవరు మంచి చేస్తే వాళ్ళకే వేస్తాం మేము. రోడ్లు కూడా బాగా చేస్తామన్నాడు, పిల్లలకు కూడా చదివిస్తాను అన్నాడు. అందుకే నవీన్ అన్నకే ఓటేస్తాం మేము.
చేస్తారా?
ఎవరు మాకు మంచి చేస్తే వాళ్ళే. ఇప్పుడు మేము ఆయన మంచి చేసినాడు ఈయన కాదని మేము నవీన్ అన్నకే వేస్తాము.
చేస్తావా?
మా పిల్లల చదువులు అన్నీ బాగు చేస్తానని అన్నాడు, నమ్మకం ఉంది.
నమ్మకం ఉందమ్మా?
నవీన్ అన్నకే వేస్తాము.
అమ్మా ఏం పేరమ్మా?
ఉదయమ్మ నా పేరు.
ఉదయమ్మ.
ఎన్ని సంవత్సరాలు మేము పెట్టి అప్లికేషన్ పెట్టి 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 తీసుకొచ్చింది.
డబుల్ బెడ్రూమ్. ఎందుకమ్మా ఇయ్యలే kcr మీకు డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే?
ఇయ్యలే, ఇస్తే మేము మళ్ళీ అబద్ధం ఎందుకు ఆడతాం?
ఇయ్యలేడా?
ఇయ్యలే.
ఓ అందరికి ఇచ్చిండంట.
అందరికి ఎవరికి ఇచ్చిన ముసలికి ఎవరికి ఇచ్చిండు?
మీకు ఇయ్యలే. మరి ఇప్పుడు మన ఎలక్షన్ ఉంది మళ్ళీ, మీకు ఓలకి కట్టేసి ఓలని గెలిపించుకుందాం అంటారు.
మాకెందుకు ఇచ్చిండు? ఇక ఎవరికి అవుతుందో ఇక ఓట్లు రాలేదు. ఇక వేసి వచ్చినప్పుడు వేసినప్పుడు సంగతి.
వచ్చినాయి ఇప్పుడు రోడ్లు. మీరు ఎవరు చేస్తారు? Naveen yadav
కాంగ్రెస్కే వేస్తాం.
ఎందుకు కాంగ్రెస్?
మాకు ఆయన హెల్ప్ చేస్తాడు మాకు కొద్దిగా. అట్లా.
ఎవరు Naveen yadav? ఏం హెల్ప్ చేస్తాడమ్మా?
ఇంకేం ఇల్లు ఇప్పుతాడట, డబల్ బెడ్రూమ్ ఇంకేం.
చెప్పిండా? ఏదైనా నమ్మకం ఉందా మళ్ళా? అది ఇట్లా చేసుకుంటా. అమ్మా ఏం పేరు, ఏం చేస్తుంటారమ్మా?
మా ఆయన భార్య మల్లమ్మ. పండ్లు అమ్ముతాం.
మళ్ళీ అమ్ముతారా? మరి ఇప్పుడు మీ దగ్గర ఎలక్షన్ వచ్చినాయి, ఓలని గెలిపించుకుందాం అనుకుంటారు?
ఇంకా ఆయననే గెలిపించాలి.
ఎవరిని?
అదే నవీనే.
నవీన్. ఎందుకు నవీన్?
మన ఆయన ఆదుకుంటే టికెలు టికెలు ఉంది కాబట్టి.
దగ్గర ఉన్నాడని.
దగ్గర ఉన్నాడని.
సునీతమ్మ కూడా ఉంది కదా.
ఉంది, ఆమె ఆదుకుంటలేదు కదా.
ఏం లేదు. మన Naveen yadav ఆదుకుంటాడా?
ఆదుకుంటే దగ్గర ఉందని ఆదుకుంటాడని.
మీ ఇంట్లో మీ గల్లీలో ఎవరికైనా ఏమైనా సాయం చేసింది ఇప్పటివరకు?
చేసిండు. ఎందుకు చేసినాడు? అవతల గల్ల చేసిండు, అన్ని గల్ల చేసిండు.
నీకు అందరికి సాయం చేస్తాడా?
అందరు సాయం చేసిండు. చూస్తాం, ఇది కూడా చూడాలి కదా. అది చూసినాము, ఇప్పుడు ఇది కూడా చూడాలా.
కాంగ్రెస్ ని చూడాలా?
చూడాలి. అప్పుడు ఆయన అటు మోసం చేసి చెప్పిండు మాకు, వేసినాము. ఇప్పుడు ఇయ్యలేదు, డబల్ బెడ్రూమ్ ఇయ్యలే, పింఛన్ చేయలేదు, ఏం చేయలేదు. అందు గురించి
ఇప్పుడు మళ్ళీ Naveen yadav గెలిపి చూస్తాడా?
ఈయన గెలిపించి ఈయన నుండి చూడలే, అంతేనా మరి? అందు గురించి ఇప్పుడు ఇక్కడ ఉండం.
సరే.